ఒక వ్యక్తిని ఒక పాము నెలన్నర వ్యవధిలో ఆరు సార్లు కాటు వేసింది. అదృష్టం బాగుండి ఆ వ్యక్తి ప్రతిసారి ప్రాణాలతో బయటపడుతున్నారు. అయితే ఇందులో అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే పగపట్టిన ఆ పాము అతడిని శని ఆదివారం రోజుల్లోనే కాటు వేస్తుంది. ఆ వ్యక్తి ఆ పాము నుంచి తప్పించుకోవడానికి ఊరు మారినప్పటికీ లాభం లేకపోయింది. పాము ఆ వ్యక్తిని వేటాడి పొరుగురికి కూడా వెళ్లి కాటు వేస్తుంది. ఇలా మొత్తం ఆరు సార్లు ఆ పాము కాటు వేసింది. పాము కాటు వేసిన ప్రతిసారి ఆ వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందటం చూసి డాక్టర్లు సైతం ఆశ్చర్యపోతున్నారు. పాముకు భయపడి ఆ వ్యక్తి తన ఇల్లు వదిలి తన మామ ఇంట్లో ఉంటున్నప్పటికీ ఆ పాము అతనిని వదలలేదు. దాంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. bihar కు చెందిన వికాస్ దూబే అనే వ్యక్తి నెలన్నర వ్యవధిలోనే ఆరు సార్లు పాము కాటుకు గురయ్యాడు. జూన్ రెండున రాత్రి తొమ్మిది గంటలకు మంచం మీద నుంచి లేస్తూ కాలు కింద పెట్టగానే అతనిని మొదటిసారి పాము కాటు వేసింది. రెండు రోజులు ప్రైవేట్ నర్సింగ్ హోంలో చికిత్స తర్వాత అతను కోలుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. ఇది ఒక సాధారణ ఘటన అని అతని కుటుంబ సభ్యులు భావించారు. అయితే జూన్ పదిన మళ్లీ అతనిని పాము కాటు వేసింది. చికిత్స తర్వాత మళ్లీ కోలుకున్న వికాష్కు మనసులో పాముల భయం ఏర్పడింది. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా కూడా ఈసారి మళ్లీ అతనిని జూన్ పదిహేడున ఇంట్లోనే పాము కాటు వేసింది. మళ్లీ మూడు రోజుల తర్వాత నాలుగోసారి పాము కాటు వేసింది. చికిత్స కోసం అతనిని మళ్లీ అదే ఆసుపత్రికి తరలించడంతో వైద్యులు కూడా ఆశ్చర్యపోయారు. ఈసారి ప్రాణాలతో బయటపడిన అతను తన బంధువులు సూచించినట్లు రాధానగర్లోని తన మేనత్త ఇంటికి వెళ్లాడు. అక్కడ కూడా రాత్రి పది గంటల సమయంలో మళ్లీ పాము కాటు వేసింది. మళ్లీ చికిత్స నుంచి కోలుకున్న తర్వాత అతను మాల్వా పోలీస్ స్టేషన్ పరిధిలో తన మామ సంతోష్ దూబే ఇంటికి వెళ్లాడు. అయితే జూ జులై ఆరవ తేదీన మధ్యాహ్నం మళ్లీ తన మామ ఇంట్లో పాము ఆరోసారి కాటు వేసింది. ఆసుపత్రిలో చేరిన అతను చికిత్స తర్వాత కోలుకుని ఇంటికి వెళ్లాడు. అయితే ప్రతిసారి తనను పాము శని ఆదివారాల్లో కాటు వేస్తుందని అతను చెప్పుకొచ్చాడు. ప్రతిసారి అతని ఒంటిపై పాము కాటు వేసిన కొత్త గుర్తులు ఉంటున్నాయని వైద్యులు తెలిపారు. పాము కాటు వేసిన ప్రతిసారి అతనికి యాంటీ snake వెనమ్ ఎమర్జెన్సీ మందులు ఇస్తున్నామని వైద్యులు తెలిపారు.